మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక. మన అమ్మాయిలే మళ్ళీ జగజేతలు. త్రిషాన్ ధాన్ అండర్-19 T20 ప్రపంచ కప్ విజేత భారత్. వరుసగా రెండోసారి ట్రోఫీ కైవసం. ఫైనల్లో దక్షిణాఫ్రికాపై ఘన విజయం. తెలుగు అమ్మాయి త్రిష ఆల్రౌండర్ ప్రదర్శన. Player of the match, player of the tourney అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద టోర్నీలో త్రిష పరుగులు 309, అత్యధికం 110, వికెట్లు 7, బెస్ట్ బౌలింగ్ 3/6, ఫైనల్లో 44 not out, 3 వికెట్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండు మీద రెండు సార్లు కూడా భారతే కప్పుని దక్కించుకున్నది. వాంఖేడలో రికార్డుల అభిషేకం. సిక్సర్లతో హోరెత్తిన మైదానం, 37 బంతుల్లోనే సెంచరీ. ఆఖరి టీ20లో ఇంగ్లాండ్ పై భారత్ ఘన విజయం. బట్లర్ సేన రికార్డు ఓటమి అంటూ 8వ పేజీలోని వార్త ఇది కూడా. జనాభాలో సగానికి పైగానే రాష్ట్రంలో తేలిన బీసీల లెక్క. సర్వే వివరాలను వెల్లడించిన సబ్ కమిటీ. అన్ని వర్గాలకు న్యాయం చేసేందుకే సర్వే. 96.9% ప్రజలు పాల్గొన్నారు. దేశ చరిత్రలో గొప్ప ముందడుగు. రేపు కేబినెట్ కు నివేదిక. మంత్రి ఉత్తమ్. తెలంగాణ బీసీ ఉద్యమ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లెక్కించదగ్గింది పొన్నం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద బీసీ కులగణన లెక్క తేలిందని చెప్పుకోవచ్చు మొత్తానికి. ఇది లెక్క ఒకసారి శాతాలలో చూస్తే బీసీలు 46.25%, ముస్లింలలో బీసీలు 10.08%, మొత్తం బీసీలు 56.33%, ఎస్సీలు 17.43%, ఎస్టీలు 10.45%, ముస్లింలతో కలిపి ఓబీసీలు 15.79% అంటూ మొత్తం లెక్క ఖుల్లం ఖుల్లా అయిందనే చెప్పుకోవచ్చు. ఏ లెక్కకు ఆ లెక్క మొత్తం మీద ఖుల్లం ఖుల్లా అయింది. 12వ పేజీలోని వార్త ఇది. బీసీ కోటాపై రేపు అసెంబ్లీ.
కులగణన సర్వే ఎస్సీ ఎస్టీ వర్గాలపైన చర్చ అంటూ వార్త వేసుకొని వచ్చింది 11వ పేజీలోని వార్త. శాసనసభ మండలి ప్రత్యేక సమావేశం, దానికి ముందు రాష్ట్ర మంత్రివర్గ భేటీ. వర్గీకరణపై సబ్ కమిటీ నేడు కమిషన్ నివేదిక. బీసీ రిజర్వేషన్లపై భూసాని కమిషన్ నివేదిక కూడా. వీటిపై మంత్రివర్గ సమావేశంలో చర్చ. రాష్ట్రంలో తొలుత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు. స్థానికంలో బీసీ రిజర్వేషన్ల పెంపుపై అసెంబ్లీలో తీర్మానం. చట్ట సవరణకు కేంద్రానికి వినతి. 11 వరకు పార్లమెంట్ సమావేశాలు. కేంద్రం స్పందించకుంటే పాత రిజర్వేషన్ల మేరకే పార్టీ పరంగా బీసీలకు 42% టికెట్లు ఇచ్చే ఛాన్స్. మొత్తం మీద కులగణన దేని దానికి విడమర్చినట్టు దేని దానికి స్పష్టంగా లెక్కలు వచ్చినాయి. మొత్తం మీద కేంద్రం కనుక ఒప్పుకుంటే ఓకే, లేదంటే పాత విధానమే బీసీలకు 42% అంటూ ఇచ్చే ఛాన్స్ ఉంది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ 13వ పేజీలోని వార్త. 15 లోపు స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదల. కాంగ్రెస్ కార్యకర్తలు సిద్ధంగా ఉండండి, రెవెన్యూ మంత్రి పొంగులేటి అంటూ వార్త వేసుకుని వచ్చింది 11వ పేజీలోని వార్త. అంగన్వాడీ చిన్నారులకు పాలు, మిల్లెట్స్ అల్పాహారంగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం. మహిళా సంఘాలకు తయారీ బాధ్యత. నేడు కేంద్ర మంత్రితో భేటీ కానున్న సీతక్క అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ట్రంప్ సుంకాల కొరడా. కెనడా, మెక్సికో దిగుమతులపై 25% విధింపు. చైనా దిగుమతులపై 10% అదనపు సుంకం వసూలు. డ్రగ్స్ కట్టడికి సహకరించట్లేదన్న వైట్ హౌస్. తాను 25% సుంకం విధిస్తున్నామన్న కెనడా. అదే బాటలో నడుస్తామంటూ మెక్సికో హెచ్చరికలు. డబ్ల్యూటీఓలో సవాలు చేస్తాం చైనా సర్కారు అంటూ వార్త వేసుకొని వచ్చింది 10వ పేజీలోని వార్త ఇది. బీసీలకు 47% రిజర్వేషన్ అమలు చేయాలి అంటూ 9వ పేజీలోని వార్త ఇది. బీసీ యుద్ధ భేరీలో మాట్లాడుతున్న సూరజ్ మాండల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఈడబ్ల్యూఎఫ్ ను రద్దు చేయాలి, మన ఓటు మన సీటుతోనే అధికారం, దేశవ్యాప్తంగా ఒక్కరోజు ఆందోళన ఉద్యమించాలని బీసీ మోడల్ మనవడు సూరజ్ మాండల్ పిలుపు. రిజర్వేషన్లలో తమిళనాడు ఆదర్శం, ఈడబ్ల్యూఎస్ అన్యాయం ఎంపీ విల్సన్. 2029లో బీసీనే సీఎం తీన్మార్ మల్లన్న. బీసీ బంధు కింద రూపాయలు 10 లక్షలు ఇవ్వాలి ఎంపీ are Krishnaiah. హనుమకొండలో బీసీ యుద్ధ భేరీ సభ అంటూ 9వ పేజీలోని వార్త. మొత్తానికైతే నిన్న తీన్మార్ మల్లన్న బీసీ బహిరంగ సభ జరపడం జరిగింది. లక్షలాదిగా జనాలు తరలి వచ్చి బీసీ సోదరులందరూ మొత్తం ఒకటై ఒకే వేదిక పైన బీసీ సోదరులంతా యుద్ధ గర్జన లాగా మొత్తం మీద గాండ్రించని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే తీన్మార్ మల్లన్న నిన్న వరంగల్లో జరిగినటువంటి సభ అయితే 100కు 100% బీసీ విజయ భేరి అనేది 100కు 100% సక్సెస్ అయింది. బీసీలంతా ఐక్యంగానే ఉన్నాము, ఒకే వేదికపై ఉన్నాము అంటూ నిన్న ఒక గట్టి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లిరు. మొత్తం ఏది ఏమైనా కానీ దీనికి బాధ్యత వహించినటువంటి తీన్మార్ మల్లన్న గారు మొత్తం మీద బీసీ గర్జన ఒక విజయవంతంగానే జరిగిందని చెప్పుకోవచ్చు. భర్త కిడ్నీ విక్రయించి ప్రియుడితో పరార్ అంటూ వార్త వేసుకుని వచ్చింది 10వ పేజీలోని వార్త. భర్త కిడ్నీ అమ్మేసంట లవర్ తోని ఫరార్ అయిపోయింది. ఇక ఏం కాలం వచ్చిందిరా బాబు ఇది. అయోధ్యలో దళిత యువతిపై అత్యాచారం అంటూ 10వ పేజీలో, రామ్దేవ్ బాబాపై నాన్ బెయిలబుల్ వారెంట్ అంటూ 10వ పేజీలోని వార్త ఇది కూడా. 5 లక్షల మందితో కేసీఆర్ సభ అంటూ 9వ పేజీలోని వార్త ఇది. త్వరలో గజ్వేల్లో నిర్వహణ, ప్రభుత్వ వైఫల్యాలే ఎజెండా. మొత్తం మీద గజ్వేల్లోనే 5 లక్షల మందితో సభ పెట్టబోతున్నాడు కాకా అంటూ వార్త వేసుకొని వచ్చింది. రక్షణ బడ్జెట్ తగ్గించలేదు అంటూ 10వ పేజీలోని వార్త ఇది. తెలంగాణకు ఇచ్చింది గాడిద గుడ్డు అంటూ నిన్న రాష్ట్రం మొత్తం మీద, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కాంగ్రెస్ శ్రేణులు ఎక్కడికక్కడ నిరసనలు వ్యక్తం చేసిర్రు. సెంట్రల్ నుంచి అంటే బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి చిల్లి రూపాయి కూడా ఇవ్వలేదు అదనంగా అంటూ మొత్తం మీద బడ్జెట్ పైనే మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద కాంగ్రెస్ శ్రేణులు ఎక్కడికక్కడ కేంద్రాన్ని నిలదీసిర్రు. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.